దేవి, ఏం చేస్తున్నావు?
భోంచేస్తున్నా. నాకు ఏం కూరలు వండానో చూపిస్తాను.
ఏ సరే.
ములక్కాడ అలాగే ఎండు చేపలు ఇగురు అనమాట.
ఉమ్,
ఇది ఒక కూర, అలాగే పచ్చి రొయ్యలు మామిడికాయ.
బాగున్నట్టుంది.
చాలా బాగుంది అక్కి, నీకు కూడా పెడతాను. ఇదిగో చూస్తున్నావా, పెద్ద పెద్ద రొయ్యలు తీసుకొచ్చారనమాట.
ఉమ్,
అవి ఇగురు చేశాను, మామిడికాయని పచ్చి రొయ్యలు, అలాగే రైసు, అలాగే ఇంకొక కర్రీ కూడా చికెన్ కర్రీ అనమాట. చికెన్ కర్రీ అయితే కొద్దిగానే ఉంది. మొత్తం అన్నీ కూడా దగ్గర పెట్టుకొని భోజనం చేస్తున్నాను. నన్ను చూపించు, దూరం రాకి, నీకు కూడా ఒక ముద్ద.
ఉమ్,
ఎలా ఉందో చెప్పు.
చాలా బాగుంది.
బాగుందా?
ఉమ్.
ఇదిగోనండి, నన్ను చాలామంది అడుగుతూ ఉంటారు, ఎన్ని కూరలు చేస్తావు. మా శ్రేయ అయితే అమ్మ ఎన్ని కర్రీస్ చేసావు, నేను ఈరోజు లిస్ట్ రాసుకుంటాను చెప్పు అంటూ ఉంటుంది. అందుకనే తన కోసమే మెయిన్గా ఇవన్నీ చూపిస్తున్నాను. చాలా కర్రీస్ అయితే ఉంటూ ఉంటాయండి. ఎక్కువ ఒకటే కర్రీ చేయను, రెండు అలా చేస్తానన్నమాట. నిన్నటిదైతే చికెన్ ఉంది, ఈరోజైతే ఈ రెండు కర్రీస్ చేశాను. ఓకే అండి, మీ ఇంట్లో కూడా ఇలానే అన్నీ దగ్గర పెట్టుకుని తింటారా? నేను ఒక్కదానే తింటున్నాను ఈరోజు. మా వారు బయట బయటకు వెళ్ళారనమాట, లేకపోతే ఇద్దరం తినేవాళ్ళమే. ఈరోజైతే నేను ఒక్కదానే తింటున్నాను ఇవన్నీ పెట్టుకొని. ఓకే అండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. మీ ఇంట్లో కూడా ఇలానే తింటారా? నేనైతే గిన్నెల్లో పెట్టలేదు, ఈవినింగ్ మిగిలితే కనుక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెడతాను అనమాట. లేదంటే ఇలానే ఇప్పుడైతే మాత్రం ఇలానే టేబుల్ మీద పెట్టేసుకుంటాను. ఈవినింగ్ తినేది ఉంటే కనుక తిన్న తర్వాత బాక్స్లో పెడతాను అనమాట. ఓకే అండి, ఎలా అనిపించింది వీడియో కామెంట్ చేయండి. చెప్పకి
సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Five five thousand like five thousand సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నా.
లైక్స్ ఎన్ని ఇమ్మంటావు అందరినీ?
ఆ, దీనికైతే five thousand likes.
Five hundred వస్తే ఎక్కువ లైక్స్. ఓకే అండి, ఇదే అనమాట వీడియో. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి.